హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowjikrish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఎలుకలండి, ఎలుకలు పంది కుక్కలతోటి ఎంతగానో ఇబ్బంది పడుతున్నాం కదండి. ఈరోజు అయితే ఒక మంచి టిప్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. ఎలుకలు ఈ టిప్తో అయితే పారిపోతాయండి, అసలు మన ఇంట్లోకి రానే రావండి. అంత మంచి టిప్ అండి ఇది. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఎలుకల వల్ల చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఎలుకలు పందికొక్కులు ఉండడం వల్ల అవైతే వైర్లు కొరికేయడము, బుక్స్ పాడు చేయడము, బట్టల్ని కొరికేయడం ఇలా చేసి చాలా ఇబ్బంది పెడతాయి కదండి. ఇక నుంచి అటువంటి ఇబ్బంది అనేది లేకుండా మనమైతే ఈ టిప్ ఫాలో అయ్యామనంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎలుకలు అనేవి మన ఇంట్లో నుంచి పారిపోతాయండి. మన ఇంట్లోకి అసలు రానే రావండి. అంత మంచి టిప్ అండి. స్కిప్ చేయకుండా తప్పకుండా చూసి తప్పకుండా ఫాలో అయ్యి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక బౌల్ అయితే తీసుకున్నా అండి. తీసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే పెద్ద గుంటె ఒకటండి, చిన్న గుంటె రెండు అండి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత గోధుమ పిండి ఉంటుంది కదండి, ఆ గోధుమ పిండిని అయితే ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అయితే నేను వేసానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత షాంపూ ఉంటుంది కదండి, షాంపూ ఒక ప్యాకెట్ అయితే వేసేసుకోవాలండి. ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చండి. నేనైతే one rupee shampoo clinic plus ఉంటుంది కదండి, అదైతే యూజ్ చేస్తున్నానండి. షాంపూ అంతా అయితే వేసుకోవాలండి. ఇన్ని రోజులు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు కదండి ఎలుకలతోటి. ఇక నుంచి అయితే మీకు అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఈ టిప్ ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు ఎలుకలకు బోన్లు పెట్టడము, ఏవో గమ్స్ అవి ఉంటాయి, అవన్నీ ట్రై చేసి ఉంటారు కదండి. అవన్నీ ట్రై చేయడము, అవన్నీ ఆ గమ్స్కి చిక్కుకోవడం, మళ్ళీ వాటిని పడేయడము మనకి పెద్ద రిస్క్ అండి. అలా లేకుండా మనకైతే బయటికి పారిపోతాయండి, మన ఇంట్లోకి రావండి. చాలా మంచి టిప్ అండి, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసరికి చక్కెర అనేది వేసానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం వెనిగర్ అయితే వేసానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనమైతే బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత చూస్తున్న ఈ ఇది దీన్ని మాత్రం మనం ఎప్పుడు పెట్టినా సరేనండి, చిన్న పిల్లలు అనేది లేకుండా చూసుకోవాలండి. చిన్నపిల్లలు వాళ్ళు పడుకుంటారు కదండి, పడుకున్న తర్వాత మనం పెట్టుకున్నామంటే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకు ఎందుకోసం అంటే వాళ్ళు అనేది తెలియదు కదండి, వాళ్ళు తెలియక ముట్టుకున్నా కూడా కష్టమండి. ఎందుకంటే దీంట్లో పచ్చిమిర్చి అనేది ఉంది కాబట్టి అది ఎంత ఘాటు ఉంటుందో తెలుసు కదండి, చాలా కారం ఉంటుంది కదండి, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. అందుకోసమనే వాళ్ళు పడుకున్న తర్వాత నైట్ మనం అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చే క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కటైతే మనం తయారు చేసి పెట్టుకున్నామనంటే ఎక్కువ ఎలుకలు ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ పెట్టుకున్నాము అని అంటే ఎలుకలు అనేవి దరిదాపుల్లోకే రాకుండా పారిపోతాయండి. అంత మంచిగా అయితే అంత ఎఫెక్టివ్ అయితే పనిచేస్తుందండి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. మనకైతే ఈ విధంగా జారుగా అయితే ఉండాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా జారుగా ఉన్న తర్వాత మనం మందంగా ఉండే పేపర్ అయితే తీసుకోవాలండి. మందంగా ఉండాలి, ఎందుకంటే జారుగా ఉంది కాబట్టి మనకి కిందంతా అంటుకుపోతుందండి. అందుకోసమని కొంచెం మందంగా ఉండే పేపర్ అయితే తీసుకున్నానండి నేను. ఈ విధంగా తీసుకున్న తర్వాత పేపర్లోకి వచ్చేసరికి మొత్తంగా వేసేసుకుని స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం అయితే మొత్తంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి పేపర్కి మొత్తానికి. అందుకోసమనేనండి మనం మందంగా ఉండే పేపర్ అయితే తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే అండి చాలా కేర్ఫుల్గా అయితే మనం పెట్టుకోవాలండి దీన్ని. పిల్లలు ఉన్నప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి. నైట్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ మార్నింగ్ అయితే మనం తీసేసి పక్కన పడేయొచ్చండి. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒకసారి అయితే నైట్ అయితే పెట్టి చూడండి, చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇన్ని ఎన్నో ట్రై చేస్తుంటారు కదండి. ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు వీడియో అయితే నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఇటువంటి యూస్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కారం ఉంటుంది కదండి, ఆ కారంని అయితే మొత్తంగా అయితే మనం ఒక స్పూన్ అనేది తీసుకొని మొత్తంగా అయితే అయ్యేటట్లయితే మనం వేసేసుకోవాలండి కారంని. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే ఎలుకలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి అని అనిపిస్తుందో అక్కడైతే దీన్ని అయితే తీసుకొని వెళ్ళి పెట్టేయాలండి. చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. మనం దీంట్లో వేసింది ఎంత ఘాటు ఎంత కారం ఉంటుందో తెలుస్తుంది కదండి. ఈ విధంగా మనమైతే కిచెన్ కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన, స్టవ్ కింద, సిలిండర్ దగ్గర ఈ విధంగా మనం పీసెస్గా కట్ చేసుకుని అని పెట్టేసుకోవచ్చండి. అదే విధంగా టోటల్గా అయితే పెట్టేసుకోవచ్చండి, మన ఇష్టం అండి. ఎక్కువగా ఉన్నాయని అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం పెట్టేసుకున్నాము అని అంటే ఎలుకలు అనేవి మన ఇంటి దరిదాపుల్లోకే రావండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా సింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర, వాషింగ్ మిషన్ దగ్గర, మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కల దగ్గర, ఈ విధంగా ఎక్కడ కావాలంటే అక్కడైతే మనం పెట్టేసుకున్నాము అని అంటే ఎలుకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకేమైనా టిప్స్ తెలిసినా కూడా కామెంట్ చేయండి. కామెంట్ చూసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. మీరు ఎటు ఎలా ఎలుకల్ని తరిమి కొట్టడానికి మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.